Hi friends, good evening everyone. మరి ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్లో చాలా అయితే రకాలైతే వీడియోస్ అయితే పెట్టాను. ఎందుకంటే ప్రతి దాని గురించి మీరు తెలుసుకోవాలనే ఇంటెన్షన్తో మనం అయితే వీడియోస్ అయితే చేసాం. మీరు మనస్ఫూర్తిగా నన్ను ఆదరించి ఇలాగే ముందుకు తీసుకుపోతానని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనకి 1000 మంది అయితే సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్కి అయితే వచ్చారు. ఇంకా మనకి మీ మనసులను నేను గెలుచుకోవాలని, మీకు ఎటువంటి వీడియోస్ కావాలో చెప్తే దాని గురించి కూడా వీడియోస్ అయితే చేస్తాను. ఇంకా మరి ఈరోజు ఏం లేదు, మరి ప్రస్తుతానికైతే ఇసుక అయితే డిమాండ్గా ఉంది, బేల్దారి పనులు కూడా లేవు, మీకు తెలిసిందే. 25 నుంచి వదులుతా అంటున్నారు. మరి ఈరోజు మనకి ఏం లేదు, మనకి కొద్దిగా మనకి చెట్లు అయితే ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక మీకు ఆల్రెడీ స్టెమ్ కటింగ్స్తో ఎలా చేసుకోవచ్చని ఇది కస్తూరి చెట్టు మనకి చూపించాను. మనకి మంచిగా అయితే అందరూ దాన్ని రెస్పాండ్ అయ్యారు. ఇంకా మరి ఈరోజు మనకేంటంటే కాస్త ఈ స్టెమ్ కటింగ్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేయాలి. అదే అనమాట. ప్రస్తుతానికి సాయంత్రం అయితే అయింది, మనకి ఇంచుమించు 6 అవుతుంది. మీరు క్లైమేట్ చూసినట్టే చాలా అయితే ఎండగా ఉండింది, అందుకనే రెస్ట్ తీసుకున్నాను. అంటే తెలుసు కదా మనకి వర్క్ అంటే ఎలా ఉంటుందో బేల్దారి పని. ఇంకా వర్క్ అయితే చేస్తాను. మరి మా దగ్గర కొంచెం చిన్న చెట్లు అయితే ఉన్నాయి, మీ అందరికీ చూపిస్తాను. ఎందుకో మీ అందరూ చూపించాలనిపించింది ఈ విషయాన్ని. ఓకే, మీరు కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఓకే, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది మా ఇల్లు అనమాట. ఇక పక్క నుంచి అయితే సందు అయితే ఉంది. స్టార్టింగ్ మనకి దారి ఇక్కడ నుంచి మనకి ఈ క్రాస్ స్థలం అయితే ఉందన్నమాట. ఆ స్థలంలో ఏదో నిమ్మ చెట్టు ఇవన్నీ ఉన్నాయి. ఇదిగోండి పక్కన అయితే పైరు అయితే వేసినారు. ఇది చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ వేసారు. అప్పుడు దాకా అయితే బీడుగా ఉండింది. దాని ముందు చాలా చెట్లు అయితే వేశారు. చాలా అయితే మనకి కంకులు కూడా బాగా అది అంటారు మనకి ఒడ్లు కంకులు బాగా అయితే దిగాయి. ఇంకా కొద్ది రోజుల్లో కోతకైతే వస్తాయి కూడా. ఎందుకంటే చాలా పచ్చదనంగా ఉంది కదా ఈ ప్లేస్ అనేది. మీకు కూడా బాగా నచ్చిందా ప్లేస్? నాకు చాలా ఉదయాన్నే లేయంగానే ముందు ఈ ప్లేస్ అయితే చూస్తాను ఎప్పుడు కూడా, ఎందుకంటే బాగా పచ్చగా గ్రీన్గా ఉంటాయి కాబట్టి నాకు చాలా ఇష్టం. మీ ఫ్యూచర్లో ఇంకా స్టెమ్ కటింగ్స్ వాటి గురించి కూడా, చెట్ల గురించి కూడా వీడియోస్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, దాని గురించి కూడా కొద్దిగా అయితే ఎక్కువ ఫోకస్ పెడదాం. ఇదిగోండి ముందుగా ఇదే మా స్థలం. ఈ తొట్టి కూడా నేనే పోసాను. ఇది కూడా పూల కుండీ కూడా నేనే అయితే పోసాను అనమాట. మీరు సైజ్ చూడొచ్చు. మీకు నెక్స్ట్ వీడియోలో ఈసారి అయితే చేస్తాను ఈ పూల కుండీలు కూడా ఎలా పోసుకోవాలి ఏంటనేది. ఇదిగోండి ఇక్కడైతే దోసకాయ కొన్ని ఒక చెట్టు అయితే ఉంది. ఇదిగోండి కాయలు గిటక బారిపోయి ఇక్కడ కోళ్ళు అయితే ఎక్కువ తిరుగుతుంటాయి. కోళ్ళు కలిపెట్టేసాయి బాగా. మార్నింగ్ అయితే ఒకటైతే కోసాను, ఇక్కడ కొన్నింది మిస్ అయిపోయింది. ఇదిగోండి ఇది మనకి చామగడ్డ చెట్టు ఇది. వీటిలో ఇంకోటి ఉంటుంది తల్లిగడ్డ అనేది పెద్దది, అది కూడా చాలా బాగా అయితే ఉంటుంది అనమాట. ఇది కనకాంబరాల చెట్టు. ఇదిగోండి నిమ్మ చెట్టు, ఇదైతే నిమ్మ చెట్టు. ఇంకపోతే ఇదిగోండి మనకి రెడ్ కలర్ మనకి కస్తూరి చెట్లు మనకి బాగుంటాయి, దేవుడికి అన్నిటి కూడా స్మెల్ కూడా చాలా బాగుంటాయి. ఇంకపోతే ఇంకోటి ఇది గోధుమ కలర్ది, ఇది నాకు చాలా ఇష్టం. ఇది సాయిబాబా విగ్రహానికి ఎక్కువ నేను ఇవే పెడుతుంటాను, బాబా విగ్రహానికి. ఇంకోటి ఈ ఫస్ట్ ఇవన్నీ ఫస్ట్ బయట ఉన్నాయి. యాక్చువల్గా ఈ మూడు చెట్లు బయట ఉన్నాయి రోడ్లో. రోడ్డు పెద్దది కొత్తగా వేస్తుంటే అప్పుడు చెట్లన్నీ తీసేయమన్నారు, అందుకని నేను తీసి స్టెమ్ కటింగ్తో అయితే ఇలాగైతే వేసుకున్నాను. నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టం, కాకపోతే వర్క్ మీద అయితే ఏం పెద్దగా పట్టించుకోవట్లేదు. ఇదిగోండి ఇది దాసాన చెట్టు. ఈ దాసాన పూలు బాగా పూస్తాయి, నాటి. ఇదో ఇంకపోతే ఇది హైబ్రిడ్ అనమాట. ఈ హైబ్రిడ్ కూడా మనకి ఇది ఒకటి చెట్టు చాలు, కాకపోతే ప్రస్తుతానికి దానికి కాస్త పురుగు అవి పట్టాయి, అందువల్ల అది అట్టుంది. ఇంకా దీన్ని కటింగ్ చేసుకోవాలి, ఇవన్నీ చిలపలన్నీ కట్ చేసేస్తే మనకి చూసారా ఈ ఏరియాలో పాములు చాలా ఉంటాయి. మీరు ఒకసారి గమనించినట్టే చుట్టుపక్కల చూసారా పొలాలు ఎట్లా ఉన్నాయి. మా ఇంటి వెనకాల కూడా పెద్ద ఇల్లు లేవు, అవతల రోడ్లు అయితే ఉన్నాయి, ఈతలు లేవన్నమాట. ఇదిగోండి నా కూతురు కూడా వచ్చేసింది ఇక్కడికి. మోక్ష, మోక్ష బాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికీ. ఎక్కడికి వచ్చావు నువ్వు? ఇంట్లో కూర్చొని తినచ్చుగా, ఇక్కడికి వచ్చావు. చూస్తుంది. Hi hi. ఇవన్నీ అయితే క్లీన్ చేసుకోవాలి. నీకు ఇంకోటి చూపిస్తాను. ఇగోండి చెరుకులు రెండు అయితే వచ్చాయి. ఇవి ఇక్కడ ఏంటంటే మనం కడుక్కుంటాం కదా షింకులో నీళ్ళు, ఆ నీళ్ళు అయితే మనం బట్టలు ఉతికిన నీళ్ళు అయితే వస్తాయి. ఇవి వచ్చి సెప్టిక్ ట్యాంకులు మనకి ఏరియాలో అయితే పెట్టేశాను డ్రైనేజీకి. మనకి ప్రస్తుతానికి అయితే కాలువలు లేవు, అందుకని ఇంకుడు గుంటలు అయితే పెట్టాం. ఇవన్నీ చెట్లకి అయితే వస్తుంటాయి, వీటన్నిటిని క్లీన్ చేసుకోవాలి. ఇదిగో బొప్పాయి చెట్లు మా అమ్మ అక్కడి నుంచి బింది పై నుంచి అయితే విసిరేసింది, అందుకని చెప్పి అన్ని కింద పడి ఇగో మొలుచున్నాయి. వీటిని కూడా కొన్ని తీసి వేరే దగ్గర అయితే వేయాలి. ఇవన్నీ క్లీన్ చేసుకుందాం, చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చామగడ్డ చెట్టు. ఈ చామగడ్డలో మనకి తల్లిగడ్డ కూడా ఉంటుంది. ఈ చిన్నవి ప్రస్తుతానికి అడ్డంగా ఉందని తీసేసాను. ఈ లేతవి కనిపిస్తున్నాయి, చిన్నవి అయితే ఉన్నాయి, చిన్న చిన్నవి. ఇదిగోండి 1 2 3 మొత్తం 4 అయితే ఉన్నాయి. దీంట్లో 3 ఒకటి ఉంది, నా దగ్గర అయితే ఒకటి ఉంది. దీనికి ఒక చిన్న పిండి అయితే ఒకటి చూపించాను కదా దోసకాయ, అదైతే పండింది అనమాట. ఇది కాస్త గిట్టక పడింది, పెద్దగా పనికిరాదు. దీనికి ముందు మార్నింగ్ అయితే ఒకటి కోసేసాను, కాస్త పెద్దది, అదైతే కూరలు అయితే వేసుకున్నాం. ఇంకా ఉంది క్లీన్ చేయాల్సింది చాలా అయితే ఉన్నాయి, చూపిస్తాను మీకు మొత్తం క్లీన్ చేసుకుని.
ఫ్రెండ్స్, ఇదంతా అయితే క్లీన్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా చిన్న చిన్న చెట్లు ఉన్నాయి మనకు, ఆల్మోస్ట్ అన్నీ అయితే వచ్చేసి. ఇంకోసారి అయితే మట్టి అయితే తిరగొట్టుకుంటే ఈ చిన్న చిన్నవి కూడా పోతాయి. ప్రస్తుతానికి మట్టిలో ఇవన్నీ చెట్లు కలిసిపోతాయని ప్రస్తుతానికి పై పైన చెక్కేస్తున్నాను. ఇదిగోండి, ఇంకా ఇవి ఉన్నాయి క్లీన్ చేయాల్సింది, దాన్ని అయితే సైజ్ అయితే చేయాలి. త్వరగా అయితే ఇక్కడి నుంచి త్వరగా చేసుకుని వెళ్ళిపోవాలి. సాయంత్రం పొద్దుపోతుంది కదా, మనకి పాములు వచ్చే టైం అయితే స్టార్ట్ అవుద్ది. దీన్ని అయితే మనకి క్లీన్ చేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తం అయితే చెలిగేసాను, మీకు కనిపిస్తుందా? మొత్తం క్లీన్ అయితే చేసాం అనమాట దీన్ని. ఇప్పుడు కొద్దిగా ఫ్రీగా ఉంది. ఇగో చాలా అయితే కొమ్మలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ దాకే మన స్థలం. ఇదిగోండి రాయి ఇక్కడ నేనే నాటాను. ఇదిగోండి హద్దులైన ఇక్కడ దాకే. ఈ చెట్లన్నీ కూడా కొన్ని క్లీన్ చేయాలి, మనకి కాదు కానీ క్లీన్ చేసుకుంటే పాములు గీములు రాకుండా ఉంటాయి నీట్గా. ఓకే, మీకు కస్తూరి చెట్లు ఇది సారీ దాసాన్ చెట్టు. ఈ దాసాన్ చెట్లు ఈ కొమ్మలు అయితే నరికేసాను కదా. ఈ కొమ్మల్లో ఇంకొక విషయం ఏంటంటే వీటిని చాలా ఈజీగా అయితే గ్రో చేయొచ్చు. రెండోది ఇగోండి, నేను అయితే కొన్ని మొగ్గలు అయితే ఉన్నాయి కనిపిస్తున్నాయి. ఈ మొగ్గల్ని మనం పక్క రోజు చాలా ఈజీగా అయితే పనికొస్తాయి. ఇప్పుడు నేను చెట్లు కొమ్మలు కొట్టేశాను కదా, ఈ మొగ్గలన్నీ చూసుకొని పక్కన పెట్టుకుంటే రేపుకైతే విరబోస్తాయి. ఇవన్నీ ముందు రోజే కోసి పెట్టుకోవచ్చు. ఇలాగా సాయంత్రం పూట 5 గంటలప్పుడు అటు కోసుకున్నప్పుడు రేపటికైనా పనికొస్తాయి. వీటిని కూడా చాలా ఈజీగా అయితే స్టెమ్ కటింగ్ అయితే చాలా ఈజీగా గ్రో చేయొచ్చు. మీకు దీని గురించి కూడా వీడియో అయితే చేస్తాను. ఓకే, ఇవన్నీ కూడా కట్ చేసేసుకున్నాము, టైం అయితే అయ్యింది, ఇంకా బయలుదేరదాం. నీకు ఇందా చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. నా దగ్గర 2 రకాల పారలు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చి హైదరాబాద్లో పార. అంటే నేను అక్కడికి వెళ్ళి పని చేయలేదు, కానీ అక్కడుండే మోడల్ అనమాట ఇది. ఇంకోటి వచ్చి మనకి ఎక్కువ ఉండేది ఇదే. ఎక్కువ శాతం మనకి నెల్లూరులో కానీ ఇటు సైడు ఒంగోలులో యువతలో కానీ మొత్తం ఇదే మ్యాక్సిమం ఉంటుంది. ఇచ్చే హైదరాబాద్లో అటు సైడ్ వాడతారు. ఈ కొన్ని కొన్ని వీటికి బాగుంటుంది ఇది. నేను ఎక్కువ శాతం ఇదే వాడతాను, కానీ కొద్దిగా గ్రిప్ వైజ్ కావాలంటే ఇది వాడుకుంటాను. ఎక్కువ కంపలు అలాంటి రాళ్ళు ఉన్నాయనుకున్నప్పుడు ఇలాంటి వాడుకుంటాను. ఓకే, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను, బాయ్ బాయ్. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం అయితే క్లీన్ అయిపోయింది.
మొత్తం అయితే ఇక్కడ దాకా క్లీన్ చేసేసాను. ఇదిగోండి కస్తూరి చెట్టు, అది కూడా మూడు ఉన్నాయి. ఇవి దాసాన్ చెట్టు హైబ్రిడ్ది. ఇది ఒక మున చెట్టు వేసున్నాం. ఇంకపోతే ఇది కొమ్మలు అయితే నరికేసాను. ఇది స్టెమ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇంకోటి నీళ్ళు కూడా దారి మళ్ళీ ఇచ్చాను. అంతకుముందు అట్టయితే పోతున్నాయి, ఇప్పుడైతే ఇట్లాగైతే పంపిస్తున్నాను. ఇట్లాగా వెళ్ళి ఇదిగోండి ఇక అంచునే గిన్నె అంచునే వచ్చి ఇక్కడికైతే కలుస్తాయి. ఇక్కడికి మ్యాక్సిమం రావు, ఎన్ని బట్టలు ఉతికినా సరే ఇక్కడికి రావడం కష్టం. ఇక్కడ దాకా అయితే మ్యాక్సిమం వస్తాయి అంతే, అంతకుమించి రావు. ఈ నేల అంతా మనకి కొద్దిగా గ్రౌండ్ నేల, సారీ నల్లమట్టి అంటారు కదా, మనకి పచ్చమట్టి అలాగే నల్ల రేగడి అంటారు కదా, ఆ నేల అనమాట. కిందకి పోతే ఒక 2-3 ఫీటు 3 అడుగుల లోపల పోయామంటే మొత్తం తోట ఇసుక ఉంటుంది. ఈ వరలు కూడా నేను మనకి వాటర్ ఇప్పుడు కూడా దాదాపు 5 ఏళ్ళు 6 ఏళ్ళు అవుతుంది. ఈ 7 వరలు, ఈ 7 వరలు అయితే నిండలేదు. దీంట్లోకైతే ఇంకా వాటర్ కూడా రాలేదు. ఇగో నేను కోసుకున్న మొగ్గలు, ఈ మొగ్గలు రేపటికైతే పనికొస్తాయి నాకు, ఇవి తీసుకోబోదాం. ఇదిగో 2 బొప్పాయి మొక్కలు అయితే ఇక్కడ వదిలేసాను, వీటిని మధ్యలో అయితే వస్తాయి అని. ఇంకా 2 ఉన్నాయి, వీటిని అయితే బయట అయితే నాటుతాను. ఇంకా 2 అయితే ఉన్నాయి, బయట అయితే నాటుతాను వీటిని. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.